జగన్మోహన్ రెడ్డి పైన టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున అభండాలు మోపిండు. ముఖ్యంగా వైసీపీల యూత్ వింగ్ ఏదైతే ఉందో, ఇది యూత్ వింగ్ కాదు, డ్రగ్స్ వింగ్. ఈ యూత్ వింగ్ పేరిట, వైసీపీ యూత్ వింగ్ పేరిట డ్రగ్స్ దందా నడిపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రగ్స్ నడవడానికి, డ్రగ్స్ను ప్రోత్సహించేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన వాళ్ళే అని చెప్పి వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, అడ్డగోలిగా ఒకరిని ఒకడు బూతులు తిట్టుకోవడం, ఆ బూతులు మనం కని విని ఎరగని రీతిలో ఉన్నాయి. ఒక్కొక్కని కామెంట్ చూస్తే ఆ కామెంట్లల్లో మరి తల్లికి తండ్రికి ఒక పిల్లకు ఓ పిల్లగానికి పుట్టినట్టు ఉన్నదా అంటే లేదు. ఎక్కడ చూడు ఆడ మగ తేడా లేకుండా ఆడవాళ్ళు సైతం అమ్మనా బూతులతోని ఇలా తిట్టుకొని ఒక వికృత సంస్కృతి సంప్రదాయాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలవాటు చేస్తుర్రు ఈ దొంగలు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టేటప్పుడు, బూతులు మాట్లాడేటప్పుడు ఒక లిమిటెడ్గా ఒక క్రమశిక్షణ ప్రకారం కొద్దో గొప్ప మేర కొంత పక్కా ప్రణాళికతో చేస్తే బాగుంటుంది. కానీ ఇట్లా అడ్డగోలిగా రాజకీయ నాయకులతో పాటు మిమ్మల్ని కూడా పర్సనల్ విషయాలను తీసుకొచ్చి ఎన్నో అంశాల మీద మాట్లాడడం ముమ్మాటికి తప్పు. శాతనైతే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వం ఏం చేయాలి? ఆ డ్రగ్స్ దందా ఎవడైతే నడుపుతున్నాడో ఆడు ఏ పార్టీ వాడైతే ఎవరికేం నష్టం, వాడిని తీసుకొచ్చి బొక్కలేసి వానికి సరైన శిక్ష పెట్టాలి. కానీ వైసీపీ వాళ్ళు డ్రగ్స్ దందా చేసిర్రు, టీడీపీ వాళ్ళు తాగుతలేరు అనవా? టీడీపీ వాళ్ళు ఎక్కువ తాగుతురు కదా, డ్రగ్స్ అనేది వాడకం ఎక్కువ ఉంది కదా. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్కడు క్రమశిక్షణతోని పాటించాల్సిన అవసరం ఉంది ఈరోజు.